శ్రీ సత్యసాయి జిల్లాలో అంతరాష్ట్ర ద్విచక్ర దొంగలు ముట్టారు అరెస్ట్ చేశారు మడకసిర పోలీసులు జిల్లాలోని మడకసిర పోలీసులు ఆరుగురు అంతరాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగల ముఠాను అరెస్ట్ చేశారు బడకసిర మండలంలోని అమిదాలగొంది గ్రామంలో పొలంలో దాచిన ఎనిమిది లక్షల డెబ్బై వేల విలువ చేసే పద్దెనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఆరుగురు దంగులను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి వారిపై కేసు నమోదు చేశారు పోలీసులు చోరీ అయిన వాహనాలు ఆంధ్ర మరియు కర్ణాటక రాష్ట్రం చెందినవని తెలిపారు ఈ రకమైన నేరతో ఇదే చేస్తాడు అనేటువంటిది పోయింది ఎప్పటికీ సూటబుల్లో దాని మోటార్ సైకిల్ ఫెడరస్ ను ఆరు మందిని అరెస్ట్ చేసి వారి నుండి పద్దెనిమిది మోటార్ సైకిళ్ళు వాటి విలువ ఎనిమిది లక్షల డెబ్బై వేలు ఇది ఏమంటే మనకు మడక్సిరా ప్రాపర్లో హోటల్ దగ్గర మోటార్ సైకిల్ పెట్టి భోజనానికి పోయి వచ్చే లోపల మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది అదేవిధంగా